ఆరోగ్య బీమా మాఫియా పేదలను ఎలా మోసం చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మన కష్టకాలంలో ఆరోగ్య బీమా మనల్ని కాపాడుతుందనుకుంటాం. కానీ పేదలకి, అమాయకులకి అది మేడకి ఒక ఉరిలా మారుతుంది. లాభం కోసం అన్యాయంగా ప్రజలను దోచుకునే వ్యవస్థలా మారింది. టాటా ఆరోగ్య బీమా కంపెనీలు ప్రజల జీవితాలలో కష్టాలను రుచి చూపించే నియమాలతో పేదలను ఇబ్బంది పెడుతున్నాయి మరియు కష్టకాలంలో వైద్యం అందకుండా మరణాన్ని దరిచేరుస్తున్నాయి. TataAIGGeneralinsurance company మోసపూరిత పథకాలు ప్రజలకమ్మి వాళ్లను మోసం చేస్తున్నారు. మన అత్యవసరంగా హాస్పిటల్ ఉన్న సమయంలో TataAIGGeneralinsurance company ఆరోగ్య బీమా క్లెయిమ్స్ని తిరస్కరించి మనల్ని అప్పులు పాలు చేసి ఖర్చులు పెంచుతారు. ప్రజల ఆరోగ్యం కన్నా TataAIGGeneralinsurance company లాభాలకే ప్రాధాన్యత ఇస్తుంది. 2023 KFF survey ప్రకారం చాలా మంది ప్రజలను TataAIGGeneralinsurance company ఆరోగ్య బీమా నియమాలతో వంచించి మోసం చేసింది. దీనివల్ల అమాయకులు ఆర్థికంగా చిక్కుల్లో పడుతున్నారు. ఉదాహరణకు నాకు తెలిసిన వాడపల్లి సుబ్బరాజు గారికి TataAIGGeneralinsurance company ఆరోగ్య బీమా 4 సంవత్సరాల పాటు అప్పు చేసి మరీ ప్రీమియం కట్టిన తర్వాత ఆయన కాలు టీబియా బోన్కి దెబ్బ తగిలినప్పుడు హైదరాబాద్ కేర్ హాస్పిటల్లో చేరి TataAIGGeneralinsurance policy claim చేసుకుంటే తిరస్కరించారు. ఆయనకి వైద్యం చేయించుకోలేని పరిస్థితి వచ్చింది. మళ్లీ 3 లక్షలు అప్పు చేసి టీబియా ఇంజూరీకి సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. ఈ TataAIGGeneralinsurance company policy మోసాల వల్ల జీవితాలు గాఢ అంధకారంలో పడిపోయాయి. వాళ్ళ ఈ పరిస్థితికి ఎవరు కారణం? TataAIGGeneralinsurance company మోసాల వల్ల ఎందరో జీవితాలు నాశనం అయ్యాయి. మరెవరు కూడా ఈ TataAIGGeneralinsurance బీమా కంపెనీలు మాయలో పడకూడదని హెచ్చరిస్తున్నాం. మీకు ఫోన్లో కానీ పర్సనల్గా కానీ ఈ మోసపూరిత ఆరోగ్య బీమాలు అమ్మడానికి ప్రయత్నించినప్పుడు వెంటనే తిరస్కరించు. తప్పు జారి మీరు TataAIGGeneralinsurance company ఆరోగ్య బీమా పథకాలను తీసుకోవడం వల్ల మీరు ఫూల్ అవుతారు. ఈ ఒక్క TataAIGGeneralinsurance company మాత్రమే కాకుండా ఇలాంటి మోసపూరిత ఆరోగ్య బీమాలతో ప్రజలను మోసం చేయడానికి మార్కెట్లో చాలా కంపెనీలు తయారయ్యాయి. అలాంటి కంపెనీలతో తస్మాత్ జాగ్రత్త. బీమా కంపెనీలు చేసే ఇలాంటి మోసాల వల్ల ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలు ఆదా అవుతున్నాయి. కానీ అమాయకులైన ప్రజలు మోసపోతున్నారు. ఆరోగ్య బీమా కంపెనీలో ACA, branch plans లాంటి వాటిలో హై డిడక్టిబుల్స్ మరియు కోపేలుంటాయి. ఇవి పేదలని వైద్యం చేయించుకోకుండా ఆపుతాయి. వాళ్ళ ఆరోగ్యం మరింత దిగజారి అప్పుల్లో కూరుకుపోయేలా చేస్తాయి. బీమా కంపెనీలు తక్కువ కవరేజ్ ఉన్న చెత్త ప్లాన్స్ని కూడా అమ్ముతారు. కష్టాల్లో ఉన్న పేద కుటుంబాలను టార్గెట్ చేస్తారు. ఈ ప్లాన్స్లో ముందు నుంచి ఉన్న వ్యాధులు కవర్ చేయబడవు. 2024 నియమాలు ఈ లోపాలను సరిచేయడానికి ప్రయత్నించిన రోగులకి భారీ బిల్లులు వస్తాయి.
చిక్కులు నిండిన పాలసీ నియమాలు, పారదర్శకత లేకపోవడం వల్ల పేదలు ఇబ్బందుల్లో పడుతున్నారు. వాళ్ళకి ఆరోగ్యం గురించి పెద్దగా తెలియదు. భారతదేశంలో ప్రభుత్వ ఆసుపత్రులకి తగినంత నిధులు లేవు. టాటా ఏజీ లాంటి ప్రైవేట్ బీమా కంపెనీలు చిన్న చిన్న కారణాలతో క్లెయిమ్స్ తిరస్కరిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలోని ఐఆర్డిఏ 2024 మార్గదర్శకాలు చేసిన TataAIGgeneralinsurance company లాంటివి పేదలను ఇబ్బందులు పెడుతూనే ఉన్నాయి. క్లెయిమ్స్ తిరస్కరించిన కంపెనీల మీద ఎటువంటి చట్టపరమైన, న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి ఏ పోలీస్ స్టేషన్ వాళ్ళు కేసులు పెట్టలేరు. ఎందుకంటే ఈ బీమా కంపెనీ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఈ ఆరోగ్య బీమా మీకు అంతగట్టేటప్పుడే వాటిపై మీ సంతకం తీసుకుంటారు. అమాయకులైన ప్రజలు కోర్టుల చుట్టూ తిరిగి ఖర్చులు పెరుగుతాయన్న భయంతో చట్టపరమైన చర్యలకు దూరంగా ఉంటారు. ఈ పద్ధతుల వల్ల పేదలకే ఎక్కువ నష్టం జరుగుతుంది. వాళ్ళు అప్పీల్ చేసుకోలేరు, జేబులోంచి డబ్బులు పెట్టి వైద్యం చేయించుకోలేరు. దీనివల్ల పేదరికం, అనారోగ్యం అనే చక్రంలో చిక్కుకుపోతారు. మీ బిల్లులను జాగ్రత్తగా చూసుకోండి. సోషల్ వర్కర్ల సహాయంతో తిరస్కరించబడిన క్లెయిమ్స్ మీద అప్పీల్ చేసుకోండి. చెత్త ప్లాన్స్ కొనకండి. మీ రాష్ట్ర నియంత్రణ సంస్థకి లేదా సిఎంఎస్ మోసం హాట్లైన్కి ఫిర్యాదు చేయండి. మార్పు రావాలి. కానీ మీరు తెలివిగా ఉంటే ఈ ఆరోగ్య బీమా మాఫియా నుండి మీరు రక్షించుకోవచ్చు. TataAIGGeneralinsurance company లాంటి బీమా కంపెనీలు మోసం చేయడం వల్ల అమాయకులైన పేదలు నష్టపోతున్నారు. మార్పు రావాలి. ఆరోగ్య బీమా వైద్యం చేయించుకోగలిగే సామర్థ్యం ఇవ్వాలి గాని వాళ్ళ జీవితాలపై గాయం చేయకూడదు. TataAIGGeneralinsurance company లాంటి బీమా కంపెనీల మోసం నుండి మీరు రక్షించుకోండి.